Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. Love you badly. Morning నుంచి సింహ దర్బార్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సునందతో గుడికి వెళ్ళడానికి రెడీ అయింది వసుధ. అప్పుడే నిద్రలేచి బయటకు వచ్చాడు. అక్కడ ఉన్న కూతుర్ని చూసి అరే బంగారం ఎప్పుడు వచ్చింది అన్నాడు. నాన్న అంటూ దగ్గరికి వెళ్ళి హత్తుకుంది. నిన్న అంది కూతురు చెంపపైన చెయ్యి వేసి నిమిరి. హాస్టల్ వద్దంటే వినవు, ఇన్ని కార్స్ ఉండి ఉపయోగం ఏంటి అన్నాడు. నాకు అక్కడ ఇష్టం, నేను నా ఐడెంటిటీతోనే ఉండాలి అంది కోపంగా. గుడికి టైం అవుతుంది అంది రాగిణి. భార్య వైపు చూడగానే విసురుగా మొహం తిప్పుకుంది. ఏమైంది దీనికి అనుకున్నాడు మనసులో. తర్వాత తను చేయాలనుకున్న వర్క్ కోసం వెళ్ళడానికి రెడీ అవుతూ ఈరోజు ఆఫీస్కి రావటం లేదు మహి అన్నాడు. ఎందుకు అన్నట్లు క్వశ్చన్ మార్క్ క్వశ్చన్ మార్క్ ఫేస్తో చూస్తున్నాడు. నీకు తెలుసు కదా నాకు వ్యవసాయం అంటే ఇష్టమని, ఈరోజు ఫామ్ హౌస్కి వెళ్తున్నా అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రఘునాథ్. ఈ మధ్య చాలా కొత్తగా ప్రవర్తిస్తున్నాడు అనుకున్నాడు మహిధర్. తను కూడా ఆఫీస్కి వెళ్ళాలని రెడీ అవ్వటానికి వెళ్ళిపోయాడు. రఘునాథ్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోయాడు తన ఫామ్ హౌస్కి. ఎప్పుడెప్పుడు రౌడీల నుంచి శుభవార్త వస్తుందా అని వెయిట్ చేస్తున్నాడు. ఆఫ్టర్నూన్ నుంచి ఈవినింగ్ అవుతున్నా కూడా ఎటువంటి రెస్పాన్స్ లేదు. కొంపతీసి దొరికిపోయారా ఏంటి అని ఆలోచిస్తున్న రఘునందన్కి ముందరికి దూసుకు వస్తున్న ఉపద్రవాన్ని ఊహించలేదు. సింహ మ్యాన్షన్. ఐరా నిద్ర నిద్రపోవటంతో తన వర్క్ని స్టార్ట్ చేశాడు వేద్. అతని ఫ్రెండ్ నాలుగో పర్సన్ రాహుల్, వేద్ పిఏ శివ ముగ్గురు వర్క్ కంప్లీట్ అవటంతో అది వేద్ దగ్గరికి తీసుకెళ్లి ఉంచారు. అంతా ఒకసారి చెక్ చేసి ఎర్రర్స్ ఏమైనా ఉంటే చేంజ్ చేస్తామని అన్నారు. రాహుల్ ఒళ్ళు విరుచుకుంటూ, ఒళ్ళు పులిసిపోయినట్టు అయింది మామ, ఇక నాకు టూ డేస్ లీవ్, నన్ను డిస్టర్బ్ చేయొద్దు అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ధీర్ కూడా కొంచెం రిలాక్స్ అయ్యాడు. పాపం శివ మటుకే వేద్ దగ్గర బుక్ అయ్యాడు. అప్పటికే ఐరా నిద్రపోయి చాలాసేపు అవటంతో ఫుడ్ కూడా తినలేదు అని ధీర్ వాళ్ళని వెళ్ళమని చెప్పి ఐరా కోసం ఫుడ్ ఆర్డర్ చేశాడు. అది రావటంతో తన కోసం వెళ్ళాడు వేద్. ఐరాని నిద్రలేపి బెడ్ రెస్ట్కి ఆనేలా కూర్చోపెట్టి ఫుడ్ని నోటికి అందించాడు. బలవంతంగా లేచి కూర్చున్న ఐరాకి కళ్ళు మూతలు ప పడుతుంటే కష్టంగా ఫుడ్ తినడం స్టార్ట్ చేసింది. తనకు తినిపించేసరికి చుక్కలు కనిపించాయి వేద్కి. ఇప్పుడు పడుకో, ఇంకెవరు డిస్టర్బ్ చేయరు అన్నాడు. వేద్ చేయి చుట్టుకొని నువ్వు కానీ రా అంది. వస్తే ఏంటి అని తన బుగ్గన ముద్దు పెట్టి చూసింది. ఏం చేశావే అన్నాడు. కిస్ బావా అంది ముద్దుగా. ఈవినింగ్ చూస్తా అని ఫ్రెష్ అయి వస్తే ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా, తర్వాత చిన్న వర్క్ ఉంది కంప్లీట్ చేసుకొని వచ్చేస్తాను అన్నాడు వేద్. అలాగే ఫ్రెష్ అయ్యి రావటంతో అయినా ఐరాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి బయట బయట నుంచే వెళ్ళిపోయాడు. లోపలికి వెళ్ళిన ఐరాకి సర్ప్రైజ్ ఇస్తూ తన నాన్న కూర్చొని కనిపించాడు. ఇక వేద్ నేరుగా రఘునాథ్ ఉండే ఫామ్ హౌస్కి చేరుకోగానే అక్కడ ఆల్రెడీ వెయిట్ చేస్తున్నాడు ధీర్. నువ్వేంటి ఇక్కడ అన్నట్టు చూశాడు వేద్. నువ్వు ఇక్కడికి తప్పకుండా వస్తావని వెయిట్ చేస్తున్నా అన్నాడు ధీర్. ఇక ఇద్దరూ లోపలికి వెళ్ళగానే హ్యాపీగా బెడ్రూమ్లో పడుకొని నిద్రపోతున్నాడు రఘునందన్. నేరుగా వెళ్ళి అతని చొక్కా పట్టుకొని బయటకు ఈడ్చుకొని వచ్చి పడేశాడు వేద్. ఒక్కసారిగా షాక్ అయిపోయాడు రఘునందన్. ఏంటి మేనత్త మొగుడి కోటాలో తప్పించుకుందామని అనుకున్నావా అన్నాడు కళ్ళు ఎర్ర చేస్తూ వేద్. ఏం జరుగుతుందో తెలుసుకునేసరికి సింహానికి చిక్కిన లేడి పిల్లలా అయింది పరిస్థితి. గుటకలు మింగుతూ ఏం చేస్తున్నారు మీరు అన్నాడు తడబాటుగా. అక్కడే సోఫాలో కూర్చొని క్రాస్ లెగ్ వేస్తూ భయం వేస్తుందా అన్నాడు. చూడండి మర్యాదగా లేకుండా ఏం బాగాలేదు. ఇదేనా నేర్పించింది మీ అమ్మ అన అనే మాట రాకముందే వేద్ కొట్టిన షాట్కి గిర్రున తిరిగి కింద పడ్డాడు. కొన్ని క్షణాలు ఏమీ అర్థం కాలేదు రఘునందన్కి. చెవులో ఒక విధమైన సౌండ్ వస్తున్నట్టు, చుట్టూ బ్లర్గా కనిపిస్తుంది. How dare you, నా బావను కొడతావా అని వినిపించిన వాయిస్కి వెనక్కి తిరిగి చూడగా ఎర్ర ఎర్రగా పెట్టుకున్న ఫేస్తో అడిగాడు మహిధర్. అతనికి ఎదురుగానే ఇంకొక రెండు పీకాడు రఘునందన్ని.
షాక్ అయిపోయాడు మహీధర్. రేయ్ అని అరుపు గాల్లోనే ఆగిపోయింది వేద్ పట్టుకి. మహీధర్ గొంతు వేద్ పిడికిళ్ళు బిగించేశాడు. ధీర్ అడ్డుపడినా వెనక్కి నెట్టి మహీధర్ని రఘునందన్ మీదకి విసిరివేశాడు. సిగర్ వెలిగించి సోఫాలో కూర్చొని షార్ప్ గా చూస్తున్నాడు మహీధర్ దగ్గుతూ. ఆఫ్టరాల్ పిల్లకుంకవి నువ్వు నా మీదకి చెయ్యి లేపుతావా అనగానే ధీర్ మనసులో లేపడమేంటి? కొన్ని క్షణాలు దెబ్బకి గడగడలాడుకున్నావు అనుకున్నాడు. మహీధర్ వైపు ఒక లుక్ ఇచ్చి లేచి నిల్చుంటూ wait, just wait and watch అని వాచ్ టైమర్ ఆన్ చేయగా ఏమి చేస్తున్నాడు వీడు అన్నట్టు చూస్తున్న వాళ్ళకి వాళ్ళ మొబైల్స్ మోగడం మొదలైంది. ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని లిఫ్ట్ చేయగానే మీ కంపెనీ సడన్గా ఎందుకు షేర్ వాల్యూస్ పడిపోయాయి? మాకు మా మనీ తిరిగి ఇచ్చేయండి అని ఇన్వెస్టర్లు ఒక్కొక్కరు కాల్ చేయడం మొదలుపెట్టారు. నేనేమన్నా మా నాన్నని అనుకున్నారా మీరేం చేస్తున్నా భరించడానికి? వేద్ రుద్వేద్ సింహ ఇక్కడ. నా ఐరాని టచ్ చేసిందానికి రిజల్ట్ మీకు అర్థం కా అవ్వాలి కదా. రేపట్నుంచి మీ ఆఫీస్లో మీరు నార్మల్ ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ లాగా వర్క్ చేయాల్సి రావటం సో బ్యాడ్ కదా అంటూ రఘునాథ్ దగ్గరికి వచ్చి ఇప్పటి వరకు నా కాలికున్న డస్ట్తో సమానం అనుకున్నా. అందుకే నీ గురించి సరిగా ఫోకస్ చేయలేదు. ఇప్పుడు వెయిట్ చెయ్యి, నీ కొంపకు వెళ్ళేసరికి నీకు సరైన సర్ప్రైజ్ ఇవ్వబోతున్నా అందుతుంది అంటూనే అతని చేయి విరిచేశాడు వేద్. మహీధర్ అరవకముందే వాడిని డిస్టర్బ్ చేయకండి, లేకుంటే ఆ ప్లేస్లో మీరుంటారు అన్నాడు ధీర్ వెంటనే. టక్కున ఆపేసి పళ్ళు నూరుతూ చూస్తున్నాడు. ఎక్కువ నూరకండి, వాడు ఇరిటేట్ అవుతాడు. ఈ వయసులో మీకు అంత మంచిది కాదు అన్నాడు ధీర్. ఇక చాల్లేరా బాబు ఇక్కడ వెళ్దాం ఇక్కడ నా చెల్లెలు నీ చెల్లెలు వెయిటింగ్ అక్కడ. ఈ ముసలి వాళ్ళతో ఎంతసేపు ఉంటావు అన్నాడు. రఘునందన్ గావుకేకలకి చిరాకు పుడుతుంది ధీర్కి. వేద్కి కోపంగా కోపం చూసి వణుకు వస్తున్నా ఎక్కువ అరిస్తే ఇంకా ఏమి ఏమి విరిచేస్తాడో అని ముక్కుతూ మూలుగుతూ ఉన్నాడు రఘునందన్. ఇక వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు ఇంటికి. సింహ మ్యాన్షన్లో ఐరా వాళ్ళ నాన్నని చూడగానే చిన్నపిల్లలా గెంతుతూ వెళ్ళి శివరాం దగ్గర కూర్చుంది. శివరాంకి కూతురికి ఏదో జరుగు జరుగుతుంది అన్న అనుమానం, బాగా భయం చేరిపోయాయి అతనిలో. అందుకే వెంటనే వచ్చేశాడు తన కోసం. కూతుర్ని చూడగానే అతని ఫేస్లో ఆనందం దగ్గరగా హత్తుకొని బంగారం అని నుదుటిపైన ముద్దు పెట్టి తన ఫేస్ వైపు తదేకంగా చూస్తున్నాడు. ఐరా ఏవేవో మాటలు చెప్తూ ఉంటే వింటూ ఉన్నాడు. అప్పుడే అంజనాతో కలిసి బయటకు వచ్చింది పార్వతి. తనని చూడగానే అమ్మ అంటూ ఫాస్ట్గా వెళ్ళి హత్తుకుంది. కూతురుని చూసి మురిసిపోయింది. తన బుగ్గన ముద్దు పెట్టింది. కంటిన్యూస్. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.